మీరు బిజినెస్ ఆల్రెడీ రన్ అవుతుంది మీది, లేకపోతే మీరు ఇప్పుడే బిజినెస్ స్టార్టప్ చేయాలి అనుకుంటున్నారు, ఒకవేళ సూరత్కి వస్తే మాత్రం డెఫినెట్గా Mansarovar Fashion కి విజిట్ కాండి. లో మీకు మంచిగా అంటే అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఏంటిదంటే కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి మీకు ఆల్ కలర్ ఆప్షన్స్ అంటే five to six colour options చూడడానికి కూడా దొరుకుతుంది. మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. ఒకవేళ మీరు ఆర్డర్ చేయాలి, ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయాలనుకుంటే చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోండి. వీడియో కాల్ ద్వారా అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అన్నట్టు. ఫ్యాబ్రిక్ గురించి కూడా అర్థమవుతుంది. కలర్ కూడా వచ్చేసాయి. దీంట్లో కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ ఇలా కలెక్షన్ కాంట్రాస్ట్ కలర్లో దుప్పట్టా అనేది ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. నా పేరు ఖుషి అండి. Welcome to Mansarovar fashion. ఈ రోజు తెచ్చేసి త్రీ పీస్ సెట్లు తెచ్చేసాం. కలెక్షన్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా నచ్చినాయి, అంటే మీకు కూడా నచ్చుతాయి. నాకు నచ్చినాయి అంటే మీకు కూడా నచ్చుతాయి. చూడండి ఇలా వచ్చేసింది సెట్ వచ్చేసింది మొత్తం త్రీ పీస్ సెట్ అండి. దుప్పట్టా, బాటమ్ అండ్ పైది టాప్ వచ్చేస్తుంది. వర్క్ ఇచ్చేసారు, హెవీ వర్క్ నెక్ ఇచ్చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రింట్తో కూడా వచ్చేసింది, ప్లెయిన్ కూడా ఇచ్చేసారు. అంటే చాలా యూనిక్ యూనిక్ ప్యాటర్న్లో చూడడానికి దొరుకుతుంది. ఇగో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఒకవేళ మీరు బిజినెస్ ఆల్రెడీ రన్ అవుతుంది మీది, లేకపోతే మీరు ఇప్పుడే బిజినెస్ స్టార్టప్ చేయాలి అనుకుంటున్నారు, ఒకవేళ సూరత్కి వస్తే మాత్రం డెఫినెట్గా Mansarovar Fashion కి విజిట్ కాండి. ఒక్కసారి విజిట్ అయితే మీకే అర్థమవుతుంది మా కాడ కలెక్షన్స్ వచ్చేసి ఎలా ఉన్నాయి, ఏ ప్రైస్లో ఉన్నాయి, ఎంత తక్కువ ప్రైస్ నుంచి ఎంత హెల్ హెవీ ప్రైస్ దాకా ఉన్నాయని మీకే అర్థమవుతుంది. చూడండి ఇలా సెట్ వచ్చేసింది. హ్యాండ్ వర్క్లో కూడా ప్రతి ఒక్కటి మన దగ్గర ఇండో వెస్ట్రన్ స్టైల్లో కూడా చూడడానికి అనేది దొరుకుతుంది. సైజ్ వచ్చేసి ఇందులో మీకు మంచిగా అంటే అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ ఏంటిదంటే కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి మీకు ఆల్ కలర్ ఆప్షన్స్ అంటే five to six colour options చూడడానికి కూడా దొరుకుతుంది. మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. ఒకవేళ మీరు ఆర్డర్ చేయాలి, ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయాలనుకుంటే చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోండి. వీడియో కాల్ ద్వారా అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అన్నట్టు. ఫ్యాబ్రిక్ గురించి కూడా అర్థమవుతుంది. కలర్ కూడా వచ్చేసాయి. దీంట్లో కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, తొందరగా విజిట్ అవ్వండి. ఎందుకంటే మీరు విజిట్ అయ్యే వరకు ఈ కలెక్షన్స్ ఉంటాయండో, కానీ అప్పటి వరకు అయితే కొత్త కలెక్షన్స్ అయితే డెఫినెట్గా తెస్తామన్నట్టు. మా కాడ వచ్చేసి daily five to six collections అనేది లాంచ్ అవుతుంది అన్నట్టు. సూరత్ స్టేషన్ వరకు వచ్చేసి ఒక కాల్ చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేసుకుంటారు. ఆలస్యం చేయకండి, మరి తొందరగా కనిపిస్తున్న నెంబర్కి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేకపోతే విజిట్ అయ్యే ముందు వన్ డే ముందు ఇన్ఫామ్ చేయండి మాకు, మేము విజిట్ అవుతున్నామని. అట్లా ఇన్ఫామ్ చేసినా కానీ మేము రెడీ అయి ఉంటామన్నట్టు, అలా తొందరగా అయినా వచ్చేస్తామన్నట్టు.
మా ఫ్యాక్టరీకి మేము తొందరగా వచ్చేస్తాం. మాది వచ్చేసి manufacturing company Surat Gujarat ring road side అండి. ఓన్లీ సూరత్ స్టేషన్ నుంచి ఫైవ్ మినిట్సే పడుతుంది ఇక్కడికి రావడానికి. చూడండి హెవీ దుప్పట్టా వచ్చేసింది. ఒకవేళ కాల్ చేస్తే మాత్రం నైన్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ దాకా కాల్ చేయండి, నేను అప్పుడు అవైలబుల్ ఉంటాను. అప్పుడు నేను మీ కాల్ లిఫ్ట్ కూడా చేస్తాను అన్నట్టు, కలెక్షన్ అనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఫోర్ థర్టీ తర్వాతకి నా నేను అనేది అవైలబుల్ ఉండను అన్నట్టు. చూడండి ఇలా కలెక్షన్ కాంట్రాస్ట్ కలర్లో దుప్పట్టా అనేది ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. ఇన్స్టాగ్రామ్ అయినా, యూట్యూబ్ ఛానల్ అయినా, ట్విట్టర్ అయినా, అంటే సోషల్ మీడియాలో మాత్రం చాలా బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. సెలబ్రిటీస్ కూడా కాంట్రాస్ట్ కలర్లోనే వేర్ చేస్తున్నారు. చూసారు కదా ఈరోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ప్రైస్ కూడా వచ్చేసి అంతే బ్యూటిఫుల్, అంటే అంతే తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం. ఆలస్యం చేయకండి, తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్ని చూడాలి రోజు అనుకుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేసేయండి. మళ్ళీ ఇంకొక కొత్త క్రియేషన్స్తో కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.